ప్రస్తుతం సోషల్ మీడియా పుణ్యమా అని తెలియాల్సినవి తెలియకూడనివి అన్నీ బయటపడుతున్నాయి. అందరి భాగోతాలు బయటకు వస్తున్నాయి. అలానే ఇప్పుడు manchu Lakshmi నిజస్వరూపం ఎలాంటిదని ఆ ఇంటి పని మనిషి పార్వతి బయటపెట్టింది. సినీ ఇండస్ట్రీని ఏలుతున్న కుటుంబంలో manchu mohanbabu కుటుంబం కూడా ఒక్కటి. mohanbabu మీద ఇప్పటికే చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయి. సాక్షి శివానంద్ చెల్లెల్ని కొట్టాడని, మొన్నీ మధ్య విద్యానికేతన్ టీచర్ని అందరి ముందు అవహేళన చేశాడని పలు వార్తలు వచ్చాయి. కానీ manchu Lakshmi మాత్రం అలాంటిది కాదని చెప్పుకొచ్చింది పనిమనిషి పార్వతి. Lakshmi గారు తెర మీద మేము సైతం అనే మంచి కార్యక్రమాలే కాదు, తెర వెనుక కూడా మోహన్ బాబుకి తెలియకుండా చాలామందిని ఆదుకుంటుందట. ఇంకో విచిత్రమైన విషయం ఏంటంటే అందరూ మొక్కలు నాటుతారు, కానీ నీళ్లు పోయరు ప్రతిరోజు. manchu Lakshmi ఎలాంటి మొక్కలు నాటుతారంటే క్యాక్టస్. ఎందుకంటే వాటికి నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. సాధారణంగా మనలో చాలామందికి ఏ కాయిన్సో స్టాంప్సో కలెక్ట్ చేసే అలవాటు ఉంటే, లక్ష్మికి మాత్రం పురాణ కాలం నుండి ఉండే కీస్ని కలెక్ట్ చేసే అలవాటు ఉందట. అందుకే కాబోలు Lakshmi అందరికన్నా భిన్నం అనేది. అంతేకాదు, పని మనిషి పార్వతీకి తన కూతురి పేరిట 5 లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిందట manchu Lakshmi. అందుకే ఏ ఒక్కరిని తక్కువ చేసి చూడకూడదు అనేది. mohanbabu అందరికీ నచ్చకపోవచ్చు, కానీ లక్ష్మిని ఇష్టపడని వారు ఎవరూ ఉండరని పార్వతి చెప్పుకొచ్చింది. పార్వతి మాటలు విన్నాక Lakshmi మీద గౌరవం పదింతలు పెరిగింది. మీరు కూడా manchu లక్ష్మిని అభిమానిస్తున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.